హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to New Bharat Silks and Sarees. ఇది వచ్చేసి మన మూసా సిల్క్ న్యూ సబ్స్క్రైబర్స్ కోసం చాలా అంటే చాలా మంచి మంచి చీరలు అయితే తీసుకొచ్చేసాం. అండ్ ఈ రోజు వీడియోలో కూడా ఇప్పుడు పెళ్లి సీజన్ అయితే స్టార్ట్ అవుతుంది కాబట్టి దానికోసం మనకి లైట్ వెయిట్లో ఫ్యాన్సీ పట్టు చీరలు అండ్ ఇప్పుడు పెళ్లి సీజన్ పెళ్లి కూతుర్ల కోసం ఇప్పుడు స్పెషల్లీ గోల్డ్ జరీ వీవింగ్లో శారీస్ చాలా ట్రెండ్ అవుతున్నాయి. అవి కూడా శారీస్ తీసుకొచ్చేసాం. ఇంకోటి మనకి ఫంక్షన్ వేర్ కోసం చాలా అంటే కలర్ చార్ట్స్ అయితే total 2026 latest new colour charts అయితే తీసుకొచ్చేసాం. అండ్ ఒక చీర కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. ఆల్ ఓవర్ ఇండియా మన దగ్గర ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంది. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఫస్ట్ పేమెంట్ వేసిన తర్వాత ఇక్కడ నుంచి ఆర్డర్స్ బుక్ అవుతాయి. అండ్ మన లొకేషన్ వచ్చేసి చాలా సింపుల్, మదీనా మార్కెట్లో గోపాల్ మార్కెట్ బిసైడ్ ఎంట్రన్స్లోనే మన New Bharat Silk and Sarees board అయితే ఉంటుంది. కంపల్సరీ మీ స్టోర్ విజిట్ అవ్వండి అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి.
ఇలా చూడండి, ఇంకొక మనకు వెడ్డింగ్ సీజన్ స్పెషల్ ఐటమ్ తీసుకొచ్చేసాం. ఫుల్ కంప్లీట్ గోల్డ్ శారీస్ అండి. అండ్ ప్రైజెస్ కూడా చాలా తక్కువ ప్రైస్లో తీసుకొచ్చాం ఈరోజు అయితే. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇది వచ్చేసి చూడండి పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది వచ్చేసి చూడండి, మంచి రిచ్ బ్లౌజ్ కూడా వస్తుంది మనకి. డిజైనర్ బ్లౌజ్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. అండ్ శారీ చూడండి, కంప్లీట్ మనకి గోల్డ్ స్టైల్లో మనకి చిన్న డిజైన్లో శారీ ఉంటుంది చూడండి. టోటల్ చూడండి, సెల్ఫ్ డిజైన్ వచ్చేసి బార్డర్ కాంట్రాస్ట్ బిగ్ బార్డర్ వస్తుంది కింద. చాలా soft and light weight quality ఉంటుంది శారీ. అండ్ దీంట్లో వచ్చేసి మనకి ఇట్లా కాంబినేషన్స్ అయితే చేంజ్ అవుతుంది. ఇది వచ్చేసి కంప్లీట్ మనకి వెడ్డింగ్ పర్పస్కి ఎక్కువ తీసుకుంటారు. సెల్ఫ్ శారీస్ ఇవన్నీ మనకు. దీంట్లో వచ్చేసి మనకి 2-3 కాంబినేషన్ బేసే ఉంటాయి మనకి, కలర్స్ అయితే రావు దీంట్లో. దీంట్లో మనకి ఎన్ని పీస్ కావాలన్నా ఆర్డర్ చేయొచ్చు, కొంచెం టైం ఇస్తే చేపించేస్తాం ఇది కూడా.
అండ్ చూడండి, ఇప్పుడు పెళ్లి సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి దానికోసం ఇలాంటి గోల్డ్ జరా వచ్చి చూడొచ్చు. మనకి రెడ్ బార్డర్ కావాలనుకున్నా, ఇలాంటి మనకు పింక్ బార్డర్ కావాలనుకున్నా ఇప్పుడు ఇవే ట్రెండ్ నడుస్తున్నాయి అన్నమాట. చూడొచ్చు టోటల్
శారీ లుక్ చూడండి, డిజైన్ చూడండి, కాంబినేషన్ చూడండి, బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ కంప్లీట్లీ.
టోటల్ మనకు గోల్డ్ జరీ వీవింగ్లు వచ్చేసి అండ్ బార్డర్స్ ఒకటి మనకి కాంబినేషన్స్ ఇప్పుడు ట్రెండింగ్ బార్డర్స్ ఇవే అన్నమాట. మనకి గ్రీన్ బార్డర్ ఇలాంటి పింక్ బార్డర్లలో చాలా అంటే చాలా మంచిగా ట్రెండ్ అవుతుంది. అండ్ వీటి ప్రైజెస్ వచ్చేసి చెప్తున్నాం కదా, స్పెషల్లీ మన మూసా సిల్క్ సబ్స్క్రైబర్స్ కోసం ఆఫర్ ప్రైస్లో చేస్తున్నాం. అండ్ ఎగ్జాక్ట్ ప్రైస్ మనకి ఆఫర్ ప్రైస్ కావాలంటే మీరు స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్లో మీరు పిక్ సెండ్ చేశారంటే మీకు అన్ని రేట్స్ కావచ్చు, ఇంకా ఇందులో మనకి డిజైన్స్, కలర్స్ ఇంకా మనకి ఎన్ని ఉంటాయి అన్ని. అండ్ స్పెషల్లీ దీంట్లో అయితే మనకి 2 కలర్స్ అవైలబుల్లో ఉంటాయి. అండ్ అందులో మనకి ఎన్ని చీరలు కావాలనుకున్న క్వాంటిటీలో అన్ని చీరలు అయితే అవైలబుల్ ఉన్నాయి. ప్రైజెస్ అయితే చెప్తున్నాం కదా, మన New Bharat Silk and Sarees బ్రాంచ్లో ఆఫర్ ప్రైస్ అయితే నడుస్తున్నాయి. అండ్ ఇది కూడా నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి.
అండ్ ఇలా చూడండి ఇంకొక స్పెషల్ ఐటమ్. ఇది వచ్చేసి pure tissue light weight sari అండి. దీని వచ్చేసి పళ్ళు స్పెషల్ పళ్ళు వస్తాయి దీనికైతే మనకి కంప్లీట్ మనకి గోల్డ్ ప్లెయిన్ పళ్ళు అయితే వస్తుంది ఇట్లా. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి చూడండి, బిగ్ బార్డర్ కూడా వస్తుంది మనకి కాంట్రాస్ట్. అండ్ శారీ లుక్ చూడండి, మరి డిజైన్ చూడండి, చిన్న డిజైన్స్ వచ్చేసి మనకి సిల్వర్ పైన మనకి గ్రీన్ కాంబినేషన్స్తో చాలా బాగుంటుంది శారీ. అండ్ బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ చూడండి, బార్డర్ బిగ్ బార్డర్, చాలా లైట్ వెయిట్ శారీ. ఇది కూడా మనకి పేపర్ వెయిట్ అంటారు కదా, ఆ సైడ్లో మనకి శారీ అయితే ఉంటుంది. దీని కాంట్రాస్ట్ బ్లౌజ్ చూడండి. అండ్ దీంట్లో కలర్స్ అయితే మనకి చూడండి, మనకి అన్కామన్ కలర్స్ అయితే వస్తాయి మనకి చూడండి.
యూనిక్ కాంబినేషన్ కలర్ చూడండి ఇది.
అండ్ చూడొచ్చు, కలర్ చార్ట్స్ చూడండి. టోటల్ చెప్తున్నాను కదా, మనకి 2026 స్పెషల్ పెళ్లి సీజన్ ఆఫర్ చీరలు అయితే తీసుకొచ్చేసాం. అండ్ ఏ కలర్ నచ్చినా సరే మీరు స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి. లిమిటెడ్ స్టాక్ ఉంటాయి అని చూడొచ్చు. అండ్ ప్రైజెస్ చెప్తున్నాను కదా, ఖచ్చితంగా మీకు చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాం మన మూసా సిల్క్ సబ్స్క్రైబర్స్ కోసం.
ఆఫర్ ప్రైస్.
ఏ కలర్ నచ్చినా సరే టిక్ మార్క్ చేయండి, స్క్రీన్ పైన నెంబర్స్ని వాట్సాప్ చేయండి. ప్రైజెస్, కలర్స్, డిజైన్స్, మీకు ఇంకేమైనా అప్డేట్స్ కావాలనుకున్నా మీకు వాట్సాప్ ద్వారా కూడా ఉంటుంది, లేదా వీడియో కాల్ చేసి లైవ్లో శారీ చూడొచ్చు. ఇంకా బెటర్ మీరు స్టోర్ విజిట్ అవ్వండి. మనది బిసైడ్ గోపాల్ మార్కెట్ ఎంట్రన్స్లోనే New Bharat Silk and Sarees board అయితే ఉంటుంది. కంపల్సరీ షాప్ విజిట్ అవ్వండి. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇంకా సూపర్ హిట్ డిజైన్స్ అయితే తీసుకొచ్చేసి.
అండ్ ఇలా చూడండి ఇంకొక ఐటమ్. ఇది వచ్చేసి మనకి ప్యూర్ పట్టు లైట్ వెయిట్ శారీ అండి ఇది. ఇది మనకి కంచి పట్టులో లేటెస్ట్ కాంబినేషన్ వచ్చిందండి. లైట్ ఆరెంజ్కి మనకి వైన్ కాంబినేషన్ అయితే వస్తుందండి. ఇప్పుడు చాలా ట్రెండింగ్ కలర్ ఇవన్నీ. ఇప్పుడు పళ్ళు చూడండి, రిచ్ కాంబినేషన్ కాంట్రాస్ట్ పళ్ళు చూడండి. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి అలాగే కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది మనకి చాక్లెట్ కలర్ కాంబినేషన్లో. శారీ చూడండి, మనకి ఫుల్ గ్రాండ్గా ఆల్ ఓవర్ లుక్ అయితే ఉంటుంది మనకి శారీ కూడా. బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్, కంచి బార్డర్ వస్తుంది చూడండి. చాలా soft and light weight sari అండి ఇది. వెయిట్ లెస్ ఉంటుంది శారీ. దీంట్లో కలర్స్ చూడండి, ఫుల్ మనకి బ్రైట్ కలర్స్ ఇవన్నీ. కాంబినేషన్స్ చూడండి, కలర్స్ చూడండి. అండ్ మనకి వెడ్డింగ్ సీజన్లో నడిచే స్పెషల్ కలర్స్ ఇవన్నీ చూడండి. మనకి 2026 స్పెషల్ కలర్ కాంబినేషన్స్ అయితే తీసుకొచ్చాం. ఓన్లీ బ్రౌన్ బార్డర్స్ చూడండి. దీంట్లో కూడా మీకు ఎన్ని పీస్ కావాలో ఆర్డర్ చేయొచ్చు.
అండ్ చూడండి, కలర్ చార్ట్ చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. కొత్త న్యూ కలర్ చార్ట్ అనమాట 2026 పెళ్లి సీజన్ కోసం. అండ్ ఇలాంటి కాంబినేషన్స్లో మన దగ్గర ఇంకా చాలా మోడల్స్ అయితే ఉంటాయి. వీడియో కోసం జస్ట్ 1 or 2 samples మాత్రమే చూపించేస్తున్నాం లిమిటెడ్లో. మీరు కాంటాక్ట్ అవ్వండి, స్టోర్ విజిట్ అవ్వండి, ఇంకా చాలా బాగుంటాయి. అండ్ పర్టికులర్ ఈ కలర్ చార్ట్లో ఏది నచ్చినా సరే దానిపై టిక్ మార్క్ చేసి, అండ్ ప్రైజెస్ చెప్తున్నాను కదా, చాలా అంటే చాలా రీజనబుల్ తక్కువ ప్రైస్లో అయితే మన మూసా సిల్క్ సబ్స్క్రైబర్ కోసం అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. కంపల్సరీ స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఫస్ట్ పేమెంట్ వేసిన తర్వాత ఇక్కడ నుంచి మీకు ఆర్డర్స్ బుక్ అవుతాయి.
అండ్ ఇలా చూడండి ఇంకొక లైట్ వెయిట్ శారీస్ అండి. ఇది వచ్చేసి ప్యూర్ పట్టు లైట్ వెయిట్ శారీస్ చూడండి. బార్డర్ వచ్చేసి మనకి కొంచెం డిఫరెంట్ యూనిక్ స్టైల్ బార్డర్లో అయితే తీసుకొచ్చాం. టోటల్లీ మనకి ఫ్యాన్సీ లుక్. ఇదంటే మనం అంటారు కదా పట్టులో వచ్చేసి కొంచెం ఫ్యాన్సీ ఉండాలంటే వాళ్ళ కోసం అయితే వెరైటీ తీసుకొచ్చాం చూడండి. బ్లౌజ్ వచ్చి కంప్లీట్ మనకి ప్లెయిన్ బ్లౌజ్ అండి. హ్యాండ్స్ కూడా ఏం రాదు, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి వస్తుంది. అండ్ పళ్ళు రిచ్ అండ్ శారీ కూడా మనకి ఫుల్ గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. బార్డర్ చూడండి, మనకి యూనిక్ స్టైల్ బార్డర్ వస్తుంది. మనకి కింద పికాక్స్ వచ్చి చూడండి, different combination style. And sari design వచ్చి మనకి సెల్ఫ్ కాంబినేషన్లో చాలా లైట్ వెయిట్ సాఫ్ట్ శారీ అండి. కలర్స్ చూడండి, మనకి యూనిక్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా. ఇదిగోండి మనకి టోటల్లీ పేస్టల్లో మనకి డిఫరెంట్ లుక్ స్టైల్ కాంబినేషన్ చూడండి ఇవన్నీ.
అండ్ చూడండి, మనకి ఇప్పుడు క్రీమ్ బేస్లో పికాక్ బార్డర్ అంటున్నారు కదా, ఇప్పుడు చాలా ట్రెండ్ నడుస్తుంది పికాక్ బార్డర్లలో. దాంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ వేరియంట్స్ అనమాట చూడొచ్చు.
Border combinations and sari combination చూడొచ్చు మనకి క్రీమ్ బేస్లో. అండ్ కలర్ చార్ట్ కూడా చాలా కొత్త కలర్ చార్ట్ అన్నమాట. ఇవన్నీ ఇప్పుడు ట్రెండ్ నడుస్తున్నాయి కలర్ చార్ట్స్ అన్ని. తొందర తొందరగా ఒక్క చీర కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. ఆల్ ఓవర్ ఇండియా మన దగ్గర ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంది. హైదరాబాద్ అయితే మనకి ఓలా, ఊబర్, ర్యాపిడో ద్వారా మీకు సింగిల్ శారీ కూడా ఆర్డర్ అవైలబుల్ ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ లేదు. అండ్ ఇలాంటి ఆఫర్ ప్రైజెస్ మనకి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాం. తొందర తొందరగా స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి.
అండ్ ఇలా చూడండి ఇంకొక కంచిపట్టు లైట్ వెయిట్ శారీస్ అండి. ఇది టోటల్లీ బ్రౌన్ కాంబినేషన్లో వచ్చింది మనకి శారీ అయితే. ఇది మనకి ఫుల్ సెల్ఫ్ గోల్డ్ జరీతో వచ్చేసి మనకి బ్రౌన్ కాంబినేషన్లో వచ్చింది కంచి బార్డర్. అండ్ పళ్ళు కూడా మనకి అలాగే బ్రౌన్ కాంబినేషన్లో చూడండి, పళ్ళు కూడా డిఫరెంట్ లుక్ అయితే వచ్చింది చూడండి. మనకి డిజైన్ చూడండి, వెరైటీ డిజైన్ అయితే వస్తుంది. అండ్ బార్డర్ కూడా చూడండి, డిఫరెంట్ డిజైన్ స్టైల్ మనకి కాంట్రాస్ట్ బార్డర్, కంచి బార్డర్ బ్లౌజ్ కూడా. శారీ చూడండి ఫుల్ కాంట్రాస్ట్ చూడండి, మనకి పెళ్ళిలో ఫంక్షన్స్లో చాలా గ్రాండ్గా ఉండే లుక్. అండ్ కస్టమర్స్ కూడా చాలా ప్రిఫర్ చేసే ఐటమ్స్ ఇవన్నీ, చాలా లైక్ చేస్తారు ఇవన్నీ. పార్టీస్ కూడా చాలా బాగుంటాయి శారీస్ అన్ని, బ్రైట్ శారీస్ ఇవన్నీ మనకి. ఇవన్నీ మనకి నైట్ ఫంక్షన్స్కి, డే ఫంక్షన్స్ కూడా చాలా బాగుంటాయి శారీస్ ఇవి. కాంబినేషన్స్ చూడండి, కలర్స్ చూడండి. అండ్ దీంట్లో కూడా మనకి ఏ శారీ నచ్చినా స్క్రీన్ పై నెంబర్కి వాట్సాప్ చేయండి.
అండ్ ప్రైజెస్ చెప్తున్నాను కదా, మార్కెట్ కంటే చాలా రీజనబుల్ ప్రైజ్లు అయితే ఇచ్చేస్తున్నాం మన మూసా సిల్క్ సబ్స్క్రైబర్స్ కోసం. అది చూడొచ్చు. టోటల్ మనకి ఫ్యాన్సీ ఫ్యాన్సీ పట్టు చీరలు అయితే కలర్ చార్ట్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. చాలా అంటే చాలా వేరియంట్స్ అయితే ఉన్నాయి ఇందులో. అండ్ ఏది నచ్చినా సరే దానిపైన స్క్రీన్ షాట్ టిక్ మార్క్ చేసి మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. అండ్ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ఉన్నాయి. అండ్ చెప్తున్నాం కదా, ఈ రోజు వీడియోలో చూపించిన ప్రైజెస్ చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఎగ్జాక్ట్ కావాలంటే మీరు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేయండి. అండ్ ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి కాబట్టి. అండ్ ఇంకొకసారి మన షాప్ లొకేషన్ వచ్చేసి మనకి బిసైడ్ గోపాల్ మార్కెట్ ఎంట్రన్స్లోనే మన న్యూ భారత్ సిల్క్ అండ్ శారీస్ కొత్త బ్రాంచ్ మనకైతే అవైలబుల్ ఉంది. తొందర తొందరగా మీరు షాప్ విజిట్ అవ్వండి, చాలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. అండ్ ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ వస్తున్నాయి కాబట్టి మన పేజ్కి ఫాలో చేయండి అండ్ బెల్ ఆప్షన్ ఆన్ చేయండి.